నగరపాలక సంస్థ పరిధిలోని పారిశుద్ధ విభాగం సంబంధించి ఆటో ట్రాలీకి సంబంధించినటువంటి ముఖ్యంగా మహిళా కార్మికులు అనేక కష్ట నష్టాలతోటి శ్రమ దోపిడీకి గురవుతున్నా కానీ దాదాపు ఇరవై ఐదు సంవ ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుండి కష్టాన్ని నమ్ముకొని శ్రమను నమ్ముకొని పనిచేస్తూ ఉంటే ఇచ్చే నాలుగు వేల రూపాయల వేతనంతో అనేక ఇబ్బందులకు గురి చేస్తూ వేతనాలు పెంచకుండా అన్ని రకాలుగా కొంతమంది ఇబ్బంది పెడుతున్న తరుణంలో ఈరోజు మరి వారి సమస్యలను పరిష్కరించాలని Ramagundam corporation incharge commissioner, local bodies additional collector గౌరవనీయులు అరుణశ్రీ గారికి municipal staff and employees union ఆధ్వర్యంలో మరియు ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఉదయం నాలుగింటి నుంచి లేచి పన్నెండు దాకా కష్టపడి వారు ట్రాలీ ఇంటింటికి తడి చెత్త, పొడి చెత్త తీసుకొని ట్రాలీలో వేసుకొని పోయి పని చేస్తున్న తరుణంలో అదే కాకుండా అదనంగా రోడ్లు ఉడిపించడం, అదేవిధంగా ఇతర కార్యాలయాల్లో పనిచేయాలని కొంతమంది ఇబ్బందులు పెడుతూ, అదేవిధంగా ట్రాక్టర్ మీద పనులకు వెళ్ళాలని అనేక రకాలుగా కొంతమంది వీరిపై ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మేము యూనియన్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము పని చేయడానికి అన్ని రకాలుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ చాలీ చాలని వేతనాలు ఇవ్వడం కాదు, అవుట్సోర్సింగ్ కార్మికులకు ఏదైతే రోడ్ల మీద ఊడుస్తున్నటువంటి మహిళా కార్మికులకు ఏదైతే పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుండ్రో మాకు కూడా అదే పదహారు వేల ఐదు వందలు ఇవ్వాలని కార్మికులు చెప్తున్నా కానీ ఇక్కడున్నటువంటి పాలకులు, అధికార యంత్రాంగం పట్టించుకోకుండా ఈ మహిళా కార్మికుల శ్రమను దోపిడీకి గురి చేస్తే మాత్రం సహించేది లేదని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ కార్మికుల కోసం, ఈ మహిళా కార్మికులకు పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇచ్చేదాకా కూడా మేము పోరాడతాం, దేనికి కూడా వెనుకకు పోయేది లేదు. అదేవిధంగా వీరికి సంబంధించినటువంటి పనిముట్లను అన్నీ కూడా ఈ శానిటేషన్కి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా నగరపాలక సంస్థనే కేటాయించాలి. వీరికి కనీసం ఏమైనా జరిగితే వృత్తిలో వారు చేస్తున్నటువంటి పనిలో భాగంగా ఏమైనా జరగరాని నష్టం జరిగితే కనీసం వారికి ఇన్సూరెన్స్ కూడా లేదు, బీమా సౌకర్యం కల్పించలేని పరిస్థితిలో ఉన్నారు. ఓ దిక్కు పి పిఎఫ్ ఉండదు, దానికి సంబంధించినటువంటి ఏ పరికరాలు నెల నెలకు వీళ్ళకు సంబంధించి పూర్తిగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా అసలు హెల్త్ క్యాంప్ అంటే ఏదో తెలియని పరిస్థితిలో మరి మహిళా కార్మికులు ఉన్నారు. అదేవిధంగా ఈ రిక్షా కార్మికులకు పనిముట్లు, బట్టలు, చెప్పులు, రెయిన్ కోటు, నూనె, బెల్లం, యూనిఫామ్, కుట్టుకూలి ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడం నిజంగా బాధాకరం. మరి నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ గారికి ఇప్పుడు ఇవన్నీ కార్మికులతో కలిసి విన్నవిస్తే వారు పై అధికారులు అంటే ఈ జిల్లాకు సంబంధించిన గౌరవ కలెక్టర్ గారు కార్పొరేషన్కు ప్రత్యేక పాలనాధికారిగా ఉన్నారు. వారి దృష్టికి మేము కూడా తీసుకుపోతాం, మీరు కూడా తీసుకెళ్ళండి అని వారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా రామగుండం నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి దాదాపు నూట ముప్పై ఆరు మంది ఈ ఆటో ట్రాలీకి సంబంధించినటువంటి ఈ మహిళా కార్మికులందరికీ న్యాయం జరిగేంత వరకు మా వంతుగా పోరాడతాం. ఖచ్చితంగా వీళ్ళకి అంది వేతనాలు పెంచాలి, బీమా సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.